Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈరోజు అస్వస్థతకు గురయ్యారు. జైల్లో డాక్టర్ల సూచన మేరకు అధికారులు ఆమెను దేశ రాజధానిలోని ఎయిమ్స్కు తరలించారు. ఆసుపత్రిలో ఆమెకు పరీక్షలు నిర్వహించారు. కవిత వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు డాక్టర్లు తెలిపారు. అంతకుముందు జూలై పదహారున కవిత జైల్లోని అస్వస్థతకు గురయ్యారు. అప్పుడు ఆమెకు జ్వరం రావడంతో పశ్చిమ ఢిల్లీలోని హరినగర్లో గల దీనదయాళ్ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం ఆమెను తిరిగి జైలుకు తీసుకువెళ్లారు. ఇప్పుడు ఆమెకు ఎయిమ్స్లో చికిత్స అందిస్తున్నారు. కవిత గత ఐదు నెలలకు పైగా తీహార్ జైల్లో ఉంటున్నారు. ఇటీవల ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణను ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. ఆలోగా ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఇరవై మూడవ తేదీలోగా రిజైండర్ దాఖలు చేయాలని కవిత తరపు న్యాయవాదులను ఆదేశించింది.